రేపు మార్గశిర శనివారం మంచి రోజు గనుక దీపంలో ఇది ఒక్కటి వేసి వెలిగిస్తే చాలు, మీ కష్టాలు అప్పులన్నీ తీరి కుబేరులు అవ్వడం ఖాయం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం amma deevena telugu channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రేపు ఎంతో విశిష్టమైన, అత్యంత పవిత్రమైన రోజు. అదే మార్గశిర శనివారం. సాధారణంగా శనివారం అంటేనే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు అని మనందరికీ తెలుసు. కానీ శనివారం మామూలు శనివారం కాదు, సాక్షాత్తు శ్రీమహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మార్గశిర మాసంలో వచ్చే శనివారం. మన పురాణాల్లో శాస్త్రాల్లో మార్గశిర మాసానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని స్వయంగా చెప్పాడు. అంటే మాసాలన్నిటిలోనూ నేను మార్గశిర మాసాన్ని అని స్వామి వారు ప్రకటించుకున్నారు. అంటే ఈ నెలకు ఎంత శక్తి ఉందో, ఎంత పవిత్రత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి గొప్ప మాసంలో వచ్చే శనివారం నాడు మనం చేసే చిన్న చిన్న పూజలు కూడా అనంతమైన ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఎవరైతే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, తీరని కష్టాలతో సతమతం అవుతూ ఉన్నారో వారికి రేపటి రోజు ఒక బంగారు అవకాశం అని చెప్పవచ్చు. ఈ ఒక్క రోజు గనుక మనం భక్తి శ్రద్ధలతో ఆ ఏడుకొండల వాడిని స్మరించుకొని ఒక చిన్న దీపారాధన చేస్తే చాలు, మన జాతకమే మారిపోతుంది. అసలు మార్గశిర మాసంలో వచ్చే శనివారాలకు ఎందుకు అంత పవర్ ఉంటుంది అంటే, ఈ మాసంలోనే వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ మాసంలోనే శ్రీ మహావిష్ణు ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. దేవతలందరూ కూడా ఈ మాసంలో భూమి మీదకు వచ్చి స్వామి వారిని అర్చిస్తారని ఒక నమ్మకం కూడా ఉంది. అందుకే మార్గశిర శనివారం రోజున మనం చేసే పూజకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. చాలామందికి దేవుడికి పూజ చేయాలంటే చాలా సమయం కావాలి, మడికట్టుకోవాలి, రకరకాల నైవేద్యాలు వండాలి అనే భయం ఉంటుంది. కానీ ఆ శ్రీనివాసుడు ఆశించేది ఆడంబరాలను కాదు, కేవలం మనలోని స్వచ్ఛమైన భక్తిని మాత్రమే. అందుకే రేపు ఉదయం లేదా సాయంత్రం వేళ మీ వీలును బట్టి స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకొని స్వామివారి పటాన్ని లేదా విగ్రహాన్ని పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. అంత సమయం లేకపోయినా పర్వాలేదు, కనీసం మనసులో ఓం నమో వెంకటేశాయ అని స్మరించుకుంటూ ఒక ప్రత్యేక దీపారాధన చేసినా చాలు, స్వామి కరుణిస్తాడు. ముఖ్యంగా ఈ మార్గశిర శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెడితే చాలా మంచిది. పిండి దీపం అంటే బియ్యం పిండిలో కొంచెం బెల్లము, నెయ్యి లేదా పాలు వేసి ముద్దగా చేసి దాన్ని ప్రమిదల్లాగా చేసి అందులో నెయ్యి పోసి వెలిగించే దీపం. తిరుమల కొండ మీద కూడా ఈ పిండి దీపానికి చాలా విశిష్టత ఉంది. ఆ పిండి దీపపు వెలుగులో స్వామి వారిని చూస్తే సాక్షాత్తు వైకుంఠం కళ్ల ముందే ఉన్నంత అనుభూతి కలుగుతుంది.
ఒకవేళ మీకు పిండి దీపం చేయటం కుదరకపోతే, ఆ ఓపిక లేకపోతే కనీసం మట్టి ప్రమిదిలోనైనా లేదా మీ ఇంట్లో నిత్యం వాడే ఇత్తడి దీపంలోనైనా దీపం పెట్టవచ్చు. అయితే ఈ మార్గశి శనివారం రోజు మీరు పిండి దీపం పెట్టినా లేక మామూలు దీపం పెట్టిన ఆ దీపంలో వాడే నూనెలో లేదా నెయ్యిలో కొన్ని ప్రత్యేకమైన పదార్థాలను కలిపితే మీ కష్టాలు పోతాయి. వద్దన్నా ధనం వస్తుంది. ఈ వస్తువులు సాక్షాత్తు లక్ష్మీదేవికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి అయస్కాంతంలా పనిచేస్తాయి. ఈ పదార్థాలు వేసి వెలిగించిన దీపం నుండి వచ్చే కిరణాలు, ఆ పొగ మీ ఇంట్లోని దరిద్రాన్ని తరిమికొడతాయి. మరి ఇంతకీ ఈరోజు దీపంలో వేయాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అని ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఇక విషయంలోనికి వస్తే, రేపు మీరు దీపారాధన చేసేటప్పుడు ఆ దీపం కుందుల్లో నూనె లేదా ఆవునెయ్యి పోసిన తర్వాత అందులో చిటికెడు పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి ప్రాణం. తిరుమల శ్రీవారి లడ్డులో కూడా ఈ పచ్చకర్పూరాన్ని వాడతారు. ఈ సువాసన అంటే స్వామి వారికి ఎంతో ఇష్టం. ఎక్కడైతే పచ్చకర్పూరం వాసన వస్తుందో అక్కడ లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. డబ్బును ఆకర్షించే శక్తి పచ్చ కర్పూరానికి ఉంది. అందుకే దీపంలో చిన్న ముక్క పచ్చకర్పూరం నలిపి వేయండి. ఆ తర్వాత రెండు యాలుకలు తీసుకోండి. యాలుకలు సుగంధ ద్రవ్యాల్లో రాణి లాంటిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం యాలుకలు శుక్రగ్రహానికి సంబంధించినవి. శుక్రుడు అంటేనే భోగభాగ్యాలు, లగ్జరీ లైఫ్. మన జీవితంలో రాజయోగం రావాలంటే శుక్రుడి అనుగ్రహం కావాలి. కనుక రెండు యాలుకలు తీసుకొని ఆ రెండు యాలుకలను కొంచెం చిదివి ఆ నూనెలో వేయండి. ఇవి వేయటం వల్ల దీపం వెలుగుతున్నంతసేపు ఒక అద్భుతమైన సువాసన ఇల్లంతా వ్యాపిస్తుంది. అది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మూడవ పదార్థం బెల్లం పొడి. అవును, మీరు విన్నది నిజమే. దీపంలో కొంచెం బెల్లం పొడి వేయాలి. బెల్లం అనేది తీపికి సంకేతం మాత్రమే కాదు, ఇది సూర్య భగవానుడికి సంబంధించిన పదార్థం కూడా. అంతేకాకుండా స్వామి వారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం బెల్లం అన్నం. మనం నైవేద్యం పెట్టలేకపోయినా దీపంలో చిన్న బెల్లం ముక్క లేదా పొడి వేయటం వల్ల ఆ అగ్ని ద్వారా స్వామి వారికి ఆ నైవేద్యం అందుతుందని ఒక నమ్మకం. మన కష్టాలన్నీ కరిగిపోయి జీవితం బెల్లంగా తీపిగా మారాలని దీని అర్థం. చివరిగా ఆ దీపంలో చిటికెడు పసుపు వేయండి. పసుపు మంగళకరమైనది. ఎక్కడ పసుపు ఉంటుందో అక్కడ విఘ్నాలు ఉండవు, అప్పుల బాధలు ఉండవు. కనుక ఇలా ఈ నాలుగు వస్తువులు పచ్చకర్పూరము, రెండు యాలుకలు, కొంచెం బెల్లం పొడి, కొంచెం చిటికెడు అంటే పసుపు వేసి రెండు ఒత్తులు పెట్టి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం వంక చూస్తూ మనసులో మీకు ఉన్న కోరికను బలంగా చెప్పుకోండి. స్వామి, నాకు ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అప్పుల వాళ్ల బాధ భరించలేకపోతున్నాను, నా కుటుంబం చల్లగా ఉండాలి, వ్యాపారం సాగాలి, ఉద్యోగం రావాలి అని ఏ కోరిక ఉన్నా సరే వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర విన్నవించుకోండి.
ఆ దీపం నుండి వచ్చే కాంతిని సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణు స్వరూపంగా భావించండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మార్గశీర మాసంలో అందులోనూ శనివారం నాడు ఇలాంటి విశేషమైన దీపారాధన చేయటం వల్ల కుబేరుడి అనుగ్రహం కూడా లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కుబేరుడు వెంకటేశ్వర స్వామి వారికి అప్పు ఇచ్చాడు కాబట్టి స్వామి వారిని ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి ధన సహాయం చేయడానికి కుబేరుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మనం చేయాల్సిందల్లా ఆ స్వామి వారిని నమ్మటమే. ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అంటే రేపు ఉదయం బ్రహ్మ ముహూర్త కాలంలో వెలిగిస్తే చాలా మంచిది. కుదరని వారు సాయంత్రం గోధులి వేళ అంటే సూర్యుడు అస్తమించే సమయంలో సుమారు 6 గంటల ప్రాంతంలో వెలిగించండి. తులసికోట దగ్గర కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. లేదా మీ పూజ గదిలో స్వామివారి ఫోటో ముందు వెలిగించవచ్చు. దీపం కొండెక్కిన తర్వాత అందులో మిగిలిన అడుగున ఉన్న పదార్థాలను అనగా యాలుకలు, బెల్లం మిశ్రమాన్ని ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. లేదా పారే నీటిలో వేయండి, అంతేగాని చెత్తలో పడేయకద్దు. ఈ చిన్న పరిహారం చేయడానికి మీకు మహా అయితే ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఖర్చు కూడా పెద్దగా ఏమీ ఉండదు, కానీ దీనివల్ల వచ్చే ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎంతో మంది ఇలా చేసి తమ కష్టాల నుండి బయటపడతారు. ఈ మార్గశిర శనివారం మనకు దొరికిన ఒక వరం. మన పూర్వీకులు ఏది చెప్పినా అందులో మనం మంచే దాగి ఉంటుంది. మనం లక్షలు ఖర్చు పెట్టి హోమాలు యజ్ఞాలు చేయలేకపోవచ్చు. కాని ఇలాంటి చిన్న చిన్న నియమాలు పరిహారాలు పాటిస్తే చాలు, దేవుడు మనల్ని కరుణిస్తాడు. ముఖ్యంగా అప్పుల బాధలు ఉన్నవారు ఈ దీపారాధనను అసలు మానవద్దు. ఆ వెంకటేశ్వర స్వామిని నమ్మిన వారికి ఎప్పుడూ చెడు జరగదు. కలో వెంకటనాయక అన్నారు అంటే ఈ కలియుగంలో మనల్ని కాపాడే ఏకైక దైవం ఆ వెంకటేశ్వరుడే. ఆయన నామాన్ని స్మరిస్తేనే సకల పాపాలు హరిస్తాయి. అలాంటిది ఆయనకు ప్రీతికరమైన వస్తువులతో దీపం పెడితే ఆయన ఎంత సంతోషిస్తాడో ఆలోచించండి. కాబట్టి రేపు మార్గశిరి శనివారం రోజు మర్చిపోకుండా ఈ పచ్చకర్పూరము, యాలుకలు, బెల్లము, పసుపు వేసిన దీపాన్ని వెలిగించండి. మీ జీవితంలో చీకట్లు తొలగిపోయి వెలుగులు నిండి మీరు కుబేరులంతటి భాగ్యవంతులుగా మారిపోతారు.